దేవుని చిత్తం ఏంటో మనం తెలుసుకున్నామా ఇంత మట్టుకు మన జీవితంలో? ఈరోజు ఇంతమంది బయట అనేక మంది, లోపల అనేక మంది, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఎంతోమంది దేవుని మాటలు ఇప్పుడు వింటున్నారు, వినబోతున్నారు. అసలు మీ జీవితంలో దేవుని చిత్తం ఏంటి? దేవుడు అసలు నన్ను ఎందుకు పుట్టించాడు? ఎందుకు ఈ లోకానికి పంపించాడు? ఎందుకు ఇంతకాలం కాపాడాడు? ఎందుకు ఇంతకాలం పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు? ఎన్నో అపాయాలు చొచ్చినా ఎందుకు తప్పిస్తా ఉన్నాడు? నా పట్ల దేవునికి ఉన్న సంకల్పం ఏంటి, ఉద్దేశం ఏంటి అని ఎంతమంది ఆలోచిస్తున్నారు? అసలు గ్రహింపు ఉందా ఎవరి పట్ల దేవునికి ఏ ఉద్దేశం ఉందో? కొంతమందిని బట్టి అయితే సంతోషంగా చెప్పగలుగుతాను, వాళ్ళు ఎందుకు వచ్చారో ఈ లోకానికి తెలుసు, ఎందుకు బ్రతుకుతున్నారో తెలుసు, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతారో తెలుసు, దేని కొరకు కష్టపడాలో, దేని కొరకు ప్రయాసపడాలో అన్నీ తెలుసు. కానీ కొంతమంది జీవితాలు ఎందుకు పుట్టారో అర్థం కావట్లేదు, ఎందుకు బ్రతుకుతారో అర్థం కాదు. ఏదో ఉదయం అయింది, ఉదయాన్నే లేచాం, పనికి వెళ్తున్నాం, పని చేస్తున్నాం, ఏదో ఉన్నా తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, తెల్లారుతుంది, మళ్ళా పనికి వెళ్తున్నాం, జీవితం అలాగూ సాగిపోతుంది. లేదు లేదు, నేను నా కుటుంబం కోసమే బ్రతకూడదు, లేకపోతే వేరెవరి కోసమో బ్రతకూడదు, నా దేవుని కోసం బ్రతకాలి. నా పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు అని గ్రహించిన వాళ్ళు చాలా తక్కువ. మిమ్మల్ని రాత్రి దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు దేవుని వాక్యం ద్వారా. మీ పట్ల దేవుని ఉద్దేశం ఏంటో అర్థమైందా? దేవుడు మిమ్మల్ని ఎందుకు పుట్టించాడో అర్థమైందా? లేకపోతే జీవితంలో అలా గడిచిపోతుంది కదా, రోజులు అలా దొర్లిపోతున్నాయి కదా అని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. మరొక కొంతమంది ఉన్నారు, వాళ్ళకి తెలుసు దేవుని చిత్తం ఏంటో తెలుసు, నేను వెళుతున్న రూట్ సరైంది కాదు, దేవుడు తన సేవ కొరకు నన్ను పిలుస్తూ ఉన్నాడు, తన పని కోసం నన్ను పిలుస్తూ ఉన్నాడు, ఆత్మలు నశించిపోతా ఉన్నాయి, దేవుని కొరకు నేను బ్రతకాల, దేవుని చిత్తము చేయాలా అని తెలిసినప్పటికి కూడా మూర్ఖంగా వెళ్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వారికి ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతానే ఉంటాయి. వాక్యం చెప్తుంది కదా, యజమాని చిత్తము ఎరిగి ఉండి అలాగూ చేయని వానికి అనేక దెబ్బలు తగులుతాయి. ఈరోజు మనం అనుభవిస్తున్న శ్రమలు ఒకందుకు ఈ భాగం కూడా కావచ్చు. మనం స్వయంకృత అపరాధం వల్ల చేసుకున్నవి కొన్నైతే, దేవుని చిత్తం ఒకటైతే మనం ఇంకొక దారిలో వెళతా ఉంటే యోనాలాగా దేవుడు అవసరమైతే కావాలని తుఫాన్లు రప్పిస్తాడు నీ కుటుంబంలోకి. దేవుడు కావాలనే కొన్ని విపరీతమైన పరిస్థితులు నీ జీవితంలోనికి అనుమతిస్తాడు.
కారణం ఏంటో తెలుసా? నిన్ను ప్రేమించే, నిన్ను ప్రేమించే. నువ్వు ఆయన చిత్తంలోనికి రావాలని నీ పట్ల ఆయనకున్న సంకల్పం, ఉద్దేశం వేరు. అది నెరవేర్చబడాలి అంటే ఆయన అనుకున్న మార్గంలోనికి నువ్వు టర్న్ అవ్వాల. నువ్వు ఒక దారిలో గుండా వెళ్తూ ఉంటావు, ఎంత చెప్పినా సరే తిరగట్లేదు అనుకో, ఆయన ఎదురొస్తాడు. కొన్ని పరిస్థితులు తీసుకొని వచ్చి తుఫాన్ లాగా నిన్ను టర్న్ చేస్తాడు, మార్గం మళ్ళిస్తాడు అవసరమైతే. స్తోత్రం కలుగును గాక.